యూట్యూబ్ పాఠాలు చెప్తూ నాన్న సైకిల్ రిపేర్ షాప్ నడిపేవాడు. ఆదాయం అంతంత మాత్రమే. అందుకే పెద్ద చదువులకు దూరమయ్యాడు మనోజ్. ఐటీఐ పూర్తి చేసి ఓ కంపెనీలో చేరాడు. కానీ ఆ ఉద్యోగం నచ్చక మానేశాడు. చివరకు యూట్యూబ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. సీన్ కట్ చేస్తే ఒకప్పుడు చిన్న పెంకుటిల్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు పెద్ద విల్లాలో ఉంటుంది. బైక్లు, కార్లు, లగ్జరీ లైఫ్ ఇదంతా యూట్యూబ్లో యూట్యూబ్ గురించి చెప్తూనే సంపాదించాడు మనోజ్ దే. ఇప్పుడు అతని గురించి తెలుసుకుందాం. Manoj Dey Modak nineteen ninety six July పన్నెండున జార్ఖండ్ రాష్ట్రంలోని జరియా గ్రామంలో పుట్టాడు. అమ్మ ఇంటి పనులు చూసుకుంటుంది. నాన్న సైకిల్ రిపేర్ షాపు నడిపేవాడు. మనోజ్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకు దూర చదువుకు చదువుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న టౌన్ ధన్బాద్లో ఐటీఐ పూర్తి చేశాడు. చిన్నప్పటి నుంచి చదువులో ఎప్పుడు ముందుండేవాడు. అందుకే అతని తండ్రి మనోజ్ మనోజ్కు ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ వస్తుందని కలలు కన్నాడు. మనోజ్ మాత్రం సొంతంగా ఛానల్ పెట్టి యూట్యూబ్ ద్వారానే పేదరికం నుంచి బయటపడ్డాడు. చదువుకునే రోజుల్లో ఇంటర్ తర్వాత మనోజ్కు బీటెక్ చదవాలని ఉండేది. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల అతని కలను వదులుకొని ఐటీఐ కోర్సులో చేరాడు. ఆ కోర్సుకు కూడా వాళ్ళ కుటుంబం ఫీజు కట్టలేక ఇబ్బంది పడింది. అందుకే ఫీజు కోసం తన కంప్యూటర్ను అమ్మవలసి వచ్చింది. మనోజ్ ఖర్చుల కోసం ట్యూషన్లు చెప్పేవాడు. ఐటీఐ పూర్తయిన వెంటనే కుటుంబానికి సాయం చేయడానికి గుజరాత్లోని ఒక ఫ్యాబ్రిక్ ఫ్యాక్టరీలో పనిలో చేరాడు. అప్పుడు అతని జీతం నెలకు పది పదివేల రూపాయలు మాత్రమే. కానీ ఆ ఉద్యోగం ఇష్ట చేయడం ఇష్టం లేక కొన్నాళ్లకు మానేశాడు. వాళ్ళ నాన్న కోరిక వల్ల గవర్నమెంట్ జాబ్ సాధించాలనే ఉద్దేశంతో సొంతూరికి వెళ్ళి కోచింగ్ సెంటర్లో చేరాడు. అక్కడున్నప్పుడే యూట్యూబ్లో ఎలా డబ్బు సంపాదించాలో చెప్పే ఒక వీడియోను యూట్యూబ్లో చూశాడు. ఆ తర్వాత కోచింగ్ను పక్కకు పెట్టి ఛానల్ పెట్టడం జరిగింది. లక్ష మంది ఫాలోవర్స్ గురించి ఇప్పుడు చూద్దాం. మనోజ్ మెయిన్ ఛానల్ మనోజ్ దేకు సిక్స్ పాయింట్ ఎయిట్ మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇప్పటి వరకు ఛానల్లో పదహారు వందల వీడియోలు అప్లోడ్ చేశాడు. రెండో ఛానల్ మనోజ్ they vlogs కూడా one point three seven million subscribers ఉన్నారు. ప్రస్తుతం అతని ఆస్తుల విలువ పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. నెలకు ఐదు నుంచి ఏడు లక్షల రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బుతో పాటు యాడ్స్ ప్రమోషన్ ద్వారా కూడా సంపాదిస్తున్నాడు. మనోజ్ దే భార్య పేరు జ్యోతి శ్రీమహుతో. ఆమె కూడా సక్సెస్ఫుల్ youtuber, రెగ్యులర్గా వ్లాగ్స్ చేస్తుంటుంది. వీళ్ళిద్దరూ మూడు సంవత్సరాల పాటు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఆయన కెరీర్ గురించి ఉంది చూద్దాం.
యూట్యూబ్లోకి ఎంట్రీ ఇచ్చిన కొత్తలో అతని దగ్గర సరైన ఎక్విప్మెంట్ కూడా లేదు. ఒక అవుట్డేటెడ్ స్మార్ట్ ఫోన్తో వీడియోలు చేసేవాడు. మనోజ్ మొదట్లో ఎక్కువగా టెక్నాలజీకి సంబంధించిన వీడియోలు చేశాడు. ముఖ్యంగా మొబైల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాడు. అందుకే ఛానల్కు టెక్నికల్ మనోజ్ అని పేరు పెట్టాడు. అదే పేరుతో పాపులర్ అయ్యాడు. మానిటైజేషన్ పూర్తయి ఆదాయం రావడం ప్రారంభమైంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఛానల్కు యాడ్స్ రావడం ఆగిపోయింది. దాంతో చాలా ఇబ్బంది పడ్డాడు. ఇక లాభం లేదని మనోజ్ దే పేరుతో రెండు వేల పదహారు నవంబర్ ఇరవై నాలుగున రెండో యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. మళ్ళీ మొదటి నుంచి మొదలుపెట్టి పది నెలల పాటు చాలా కష్టపడ్డాడు. చివరికి సక్సెస్ అయ్యాడు. చాలా రోజులు మనోజ్కు సక్సెస్ ఒక్క రోజులో రాలేదు. చాలా టైం పట్టింది. అంతెందుకు, మొదటి యాభై వేల మంది సబ్స్క్రైబర్లు రావడానికి ఒకటిన్నర సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత మనోజ్ they vlogs పేరుతో మరో ఛానల్ పెట్టాడు. మొదటి ఛానల్ మనోజ్ they Manoj దేలో ఆన్లైన్లో డబ్బులు సంపాదించడం, యూట్యూబ్లో ఎలా సక్సెస్ కావాలి లాంటి టాపిక్స్తో పాటు ఇతర టెక్నికల్ అంశాలపై సలహాలు ఇస్తుంటాడు. రెండో ఛానల్లో లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాడు. ఈయన గురించి మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.